కామారెడ్డి జిల్లా నియోజకవర్గం నాగిరెడ్డిపేట మండలంలోని తాండూరు గ్రామంలో ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు రవీందర్ రెడ్డిని అడ్డుకున్న గ్రామస్తులు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని అడిగినందుకు ఏనుగు రవీందర్ రెడ్డి కార్యకర్తలతో తోపులాట. ఎమ్మెల్యేను రోడ్డు విషయంలో మా ల్యాండ్ పోయిందని అడుగుదామని వెళ్తే ఎమ్మెల్యే కార్యకర్తలు మాపై దాడి చేపించడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏనుగు రవీందర్ రెడ్డి తాండూరులో ఏమి మాట్లాడకుండా వెళ్లిపోయిన ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి విషయం తెలుసుకుని తోపులాట అదుపు చేసిన పోలీసులు.
నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాల నుంచి పాలిస్తున్నారు. అయితే నాగిరెడ్డిపేట మండలం తాండూరు గ్రామము, ఇక్కడ ఏ మాత్రం కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగలేవు ఇప్పటి వరకు. అయితే మేము ఏమి అభివృద్ధి జరగలేదు, మాకు పట్ట పాస్బుక్లు రాలేవు. మళ్ళీ రోడ్డు విషయంలో మేము ప్రశ్నించినాము, మాట్లాడనీయకుండా ఆయన ప్రచారం చేయడానికి వచ్చిన కార్యకర్త కర్తలతో మమ్మల్ని గుండాల మాదిరిగా ఏర్పరచుకొని కొట్టిపిస్తున్నాడు. కొట్టిపిచ్చింది కాక నూకేస్తున్నారు. పోలీసులను తీసుకొచ్చుకొని వాళ్ళ ప్రచారం వాళ్ళు నడిపించుకుంటారు, మా పైన కొడుతూ ప్రచారం చేసుకుంటారు. ఇక్కడ అడగనీకి హక్కు లేకుండా చేస్తున్నారు మాకు.
అడగడానికి అడగడానికి అవకాశం కూడా లేదు మాకు. అడగడానికి హక్కు లేకుండా చేస్తున్నారు. ఎందుకోసం మేము అడగడానికి హక్కు లేదా? మేము రోడ్డు వేయలే.
రవీందర్ రెడ్డి మొత్తం గుండాగిరి చేస్తున్నారు. తాండ్రుకి సపోర్టు ఎంపీపీ గారు ఉన్నారు. దా దా దాని గురించి మరి మొత్తం గుండాగిరి చేసుకుంటా ఎస్సీ ఎస్టీ అని కూడా వాళ్ళతోటి కొట్టించుకుంటా కేసు పెడుతున్నారు. ఇప్పటికే రోడ్ విషయం తాండూరు గ్రామం నుంచి మొత్తం గుండాగిరి చేసుకుంటా ముద్దపురంకు రోడ్డు కలుపుతందుకు తీసుకోపోతున్నాడు. ఇప్పుడు ఏమనంటే ఊర ఊర్లోకి ఇప్పుడు ఇప్పటికీ ముఖం లేదు, గెలిచినప్పుడే ముఖం, మరో మరో ఇప్పుడే ముఖం. ఏమనంటే ఇప్పటికీ కూడా గల్లీ గల్లీ తిరుగుతుండు, కానీ నోట్ల నోట్ల నుంచి మాట వస్తలేదు. అందుకోసమే రోడ్డు మేము కూడా రోడ్డు కేసులో మేము తిరుగుతున్నాం. అందుకోసం రోడ్ ఎట్లా పోయిందని కలెక్టర్ గారు వాళ్ళకే తెలుస్తలేదు.